హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా టిఫిన్ ఐటెం చేసుకుందామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. కరివేపాకు పొంగలండి. పేరుకు తగ్గట్టే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కరివేపాకు పొంగల్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా బౌల్ తీసుకొని 2 గ్లాసులు బియ్యం తీసుకోవాలండి. 2 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు వరకు పెసరపప్పు తీసేసుకోండి. చక్కగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి, మంచి రుచి వస్తుందండి. రోజు ఇడ్లీ దోశ తిని చాలా బోర్ కొడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు స్పెషల్గా ఇలా కరివేపాకు పొంగల్ ప్రిపేర్ చేశారంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. చక్కగా మనకి ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. నిజం చెప్తున్నానండి, దీని టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి రుచి వస్తుందండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఉల్లిపాయ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. చూడండి, ఉల్లిపాయ కలర్ అనేది చేంజ్ అవుతుంది కదండి. ఇలా వేగితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఒక 5-6 వరకు వెల్లుల్లి కాస్త కచ్చపచ్చ నలకొట్టి యాడ్ చేసుకొని మరొక 1 మినిట్ పాటు కలుపుతూ వేపుకుందామండి. 1 మినిట్ పాటు ఇలా వేగిన తర్వాత మనం ముందుగా రైస్ని పెసరపప్పుని నానబెట్టుకున్నాం కదండి. చక్కగా ఇప్పుడు రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ పెసరపప్పు రైస్ని చక్కగా లో ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు ఇలా కలుపుతూ వేపుకోవాలండి. మీకు మంచి రుచి రావాలి అనుకుంటే ఖచ్చితంగా పెసరపప్పుని రైస్ని ఓ 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా వేపుకున్నప్పుడే మనకి కరివేపాకు పొంగలి రుచి అదిరిపోతుందండి. ఇదే ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, టేస్ట్ మర్చిపోలేరండి, అంత మంచి రుచి వస్తుందండి. చక్కగా ఒక 2 నిమిషాలు ఇలా వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసేసుకుందామండి. నేను 2 గ్లాసుల బియ్యం, హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నానండి. మొత్తం 7 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని వాటర్ని కాస్త సాల్ట్ ఉందా లేదా చెక్ చేసేసుకోండి. తక్కువ అనిపిస్తే యాడ్ చేసేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మనకి కరెక్ట్గా కుక్ అయ్యిందండి. వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి. 2 గ్లాసుల బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పుకు 7 గ్లాసుల వాటర్ అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఉడికించుకొని పొంగలి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కరివేపాకు పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి.
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకోండి. మీరు ఆయిల్ కానీ లేదా నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. కరివేపాకు ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవాలండి. నేను చేస్తున్న పొంగలి క్వాంటిటీకి ఒక హాఫ్ కప్పు కరివేపాకు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, చక్కగా లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. మనకి కరివేపాకు కాస్త క్రిస్పీగా రావాలండి. అప్పటి వరకు ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో వేపుకున్నారంటే ఖచ్చితంగా మాడిపోతుందండి. అలా చేయకుండా లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోండి. ఇప్పుడు చక్కగా ఇలా వేపుకున్న కరివేపాకును మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని చల్లారిన తర్వాత చక్కగా బరకగా మిక్సీ పట్టేసుకోండి. మరీ ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేయని అవసరం లేదండి. ఈ కరివేపాకు పొంగల్కి ఖచ్చితంగా మనం కరివేపాకు మిక్సీ పట్టేటప్పుడు కాస్త బరక అనేది ఉండాలండి. అప్పుడే మనకి రుచి వస్తుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కరివేపాకు పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకుందాము. నెయ్యిని యాడ్ చేయటం వల్ల మంచి రుచి వస్తుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. మీరు నెయ్యి ప్లేస్లోనే ఆయిల్ని మరి కాస్త ఎక్కువగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కానీ నెయ్యిని యాడ్ చేస్తేనే దీని టేస్ట్ అంతా తెలుస్తుందండి. చూడండి, చక్కగా ఇలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. మరి ఈ కొత్తగా ప్రిపేర్ చేసిన కరివేపాకు పొంగల్ని మీరు కూడా ట్రై చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.